గోపాల బాలుడమ్మ నా చందమామ.
రామ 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 రామ, జ్ఞానపు పుస్తకాలన్నిటినీ ఇలా పనికిరాని పాత సామాన్లతో పాటు పెట్టేశారా? ఎవరైనా సరే ఇది పండితుని ఇల్లు అంటే నమ్ముతారా?
నేను కాదు, శారద పెట్టింది. అత్తయ్య ఎలా సైగలు చేస్తుంటారో నేనలా మాట్లాడాల్సి వస్తుంది. అత్తయ్య ఎలా ఆజ్ఞాపిస్తారో అలా నేను ప్రతి పని చేయాల్సి ఉంటుంది.
చూసావా, ఈ రెండు ఆడపులులు మళ్ళీ ఒకరిపై ఒకరు ఆరోపణలు నిందలు వేసుకోవడం మొదలుపెట్టేశారు. అమ్మా శారదా, సంతానం విషయంలో ఈ విషయం కూడా మంచిది కాదు.
ఆ రామా, ముందు నువ్వు పైనుంచి జ్ఞానం పుస్తకాలు తీసి ఇవ్వు, ఆ తర్వాత మంచి జ్ఞానం కూడా ఇస్తాం.
అయ్యో విరిగిపోయింది, ఇప్పుడు నేను కిందకి ఎలా దిగాలి?
నువ్వెలా అరుస్తున్నావంటే అదేదో మేమిక్కడ పిండి వంటలు తింటున్నట్టు, ఇక నువ్వు అక్కడ ప్రమాదమైన పరిస్థితిలో ఇరుక్కున్నట్టు ఉంది. భయపడకు, పైనున్నది కూడా నీళ్ళే, ప్రశాంతంగా ఉండు.
అయ్యో శారదా, నేను కిందకి ఎలా దిగుతాను?
అయ్యో, మీరు నా మీద ఎందుకు అరుస్తున్నారు? మీరు పైకి నా కారణంగా కాదు, ఈ నిచ్చెన కారణంగా ఎక్కారు. ముందు కిందకి దిగి నిచ్చెన మరమ్మత్తు చేయండి, ఆ తర్వాత దాని మీద అరవండి. కానీ పుస్తకాలు మాత్రం కింద పడేయండి.
అయ్యో
నీ కుమారుడు కూడా ప్రహ్లాదుడిలానే అవుతాడు. <laughs> అత్తయ్యా.
ఏ అయ్యో ఏమిటిది, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నా మాట మీద ఆగండి. అరే భగవంతుడా!
భక్త ప్రహ్లాదుడు.
స్వామి,
వరుణమాల, నువ్వు పూజ చేయి. మా ధ్యానానికి కొంచెం ఆటంకం కలిగింది. నేను దానికి పరిహారం చేసొస్తాను.
గురుగారు, ఈరోజు మీకు అకస్మాత్తుగా భక్త ప్రహ్లాదుడు ఎందుకు గుర్తొచ్చాడు?
రామకృష్ణ పండితుల సంతానం.
గురువుగారు, రామకృష్ణ పండితుల వారికి ఇంకా సంతానం కలగలేదు, కలుగుతుంది.
నా మెదడులోకి ఒక ఆలోచన వచ్చింది.
నేను రామకృష్ణ పండితుల సంతానానికి స్వయంగా శిక్షణ ఇస్తాను. అచ్చం నారదుల వారు భక్త ప్రహ్లాదుడికి ఇచ్చినట్టుగా. అప్పుడు తను జన్మించగానే ఆ నారాయణుడి భక్తుడైపోయాడు.
గురుగారు, మీరు రామకృష్ణ పండితుల సంతానాన్ని ప్రహ్లాదుడిలాగా ఆ నారాయణుడికి భక్తుడిగా ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఆ నారాయణుడికి భక్తుడిగా కాదు, నేను తనని సద్గురువు ఈ తాతాచార్యుడికి భక్తుణ్ణి చేస్తాను.
మీ భక్తుడిగానా? కానీ ఎలా గురువుగారు?
ప్రియా వరుణమాల,
ఏంటి స్వామి?
నిన్ను చూస్తే చాలా సంతోషంగా ఉంది. సరే, ఒక విషయం చెప్పు. ఒకవేళ నీకు ఏదైనా బాధ్యత అప్పగిస్తే నువ్వు ఆ బాధ్యతని సరైన రీతిలో నిర్వర్తించడంలో సఫలత సాధిస్తావా?
స్వామి, మీ కోరికే నాకు ఆజ్ఞ. ఇక ఆజ్ఞ ఆదేశం. మీరు ఆదేశించండి.
అయితే జాగ్రత్తగా విను. ఈ రోజు నుండి నువ్వు ప్రతిరోజూ రామకృష్ణ పండితుల వారి ఇంటికెళ్ళి తనకి రాబోయే సంతానానికి గర్భంలోనే ప్రవచనం చెప్పాలి, కథలు వినిపించాలి.
సరే, తప్పకుండా స్వామి. కానీ ఏం కథలు? నాకు చాలా కథలు కంఠస్థమే.
గురుమాత, మీరే చెప్పండి, మొత్తం విజయనగరంలో అలాంటి కథలు ఎవరివి ఉన్నాయి?
మన గురువుగారిని మించిన గొప్పవారు ఎవరున్నారు?
నిజం చెప్పారు. మీలాంటి యుగపురుషుడి కథలు వింటే రామకృష్ణ పండితుల సంతానం ధన్యమైపోతుంది స్వామి. అయితే ఈ పని స్వయంగా నా చేతులతో నిర్వర్తిస్తాను.
వెళ్ళు వరుణమాల, వెళ్ళి రామకృష్ణ పండితుల ఇంటిలో ప్రతి మూలన రాజగురువు సాంగత్యంతో నింపు. దానికి పరిణామం ఎలా ఉండాలంటే ఆ బాలకుడు జన్మించగానే ప్రతి ఒక్కరూ అనాలి, చూడండి చూడండి చూడండి, తాతాచార్యుడి పరమ భక్తుడు జన్మించాడు అని.
సరే స్వామి.
అప్పుడే కదా రామకృష్ణ పండితుడు విశ్వంలో తన శత్రువుకి సొంత ఇంటిలోనే జన్మనిచ్చిన మొదటి వ్యక్తి అవుతాడు.
భగవంతుడా, నా ఇంట్లో నా పరిస్థితే ఇంత దయనీయంగా అయిపోతే ఎలాగా? అమ్మా, ఎక్కడున్నావు? త్వరగా రా. శారదా, ఇదిగో గుండప్ప, ఎవరైనా వచ్చి నాకు సహాయం చేయండి. ఇదేమిటి?
నీకు సహాయం.
ఓరి పిచ్చి సన్నాసి, నేను ఈ దిండుతో కిందకెలా దిగ్గలుగుతాను?
లామా, ఇది నువ్వు క్రిందకి దిగడానికి కాదు, అక్కడే నిద్రపోవడానికి. క్రిందకి దిగడానికి ఏదో ఒక ఉపయోగం దొరికేంత వరకు అక్కడే దిండు వేసుకుని నిద్రపో. అందరినీ బాధ పెట్టకు లామా.
అందరినీ బాధ పెట్టొద్దా? నేను కిందకి వచ్చాననుకో, నిన్ను వెంటనే పైకి పంపించేస్తాను. ఏమనుకుంటున్నావో? నా చేతుల్లోంచి తప్పించుకోలేవు.
నువ్వు నీ సంతానానికి ఇలాంటి సంస్కారం ఇస్తావా? హింసతో నిండింది. చీ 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 లామా, చీ.
సరే సరే, అర్థమైందిలే. చూడు గుండప్ప, ఇలా చూడు, ఈరోజు మన ఇద్దరి స్నేహాన్ని నిలబెట్టుకునే అవకాశం వచ్చింది. నా కోసం ఒక పని చేస్తావా? వెళ్ళు, వెళ్ళి ఆ ఇద్దరు ఆడవాళ్ళు నా సంతానం యొక్క భవిష్యత్తుని నాశనం చేస్తారేమో చూడు. ఓ కన్నేసుంచు.
లామా, ఇద్దరు కాదు, ముగ్గులున్నాడు.
ముగ్గురా? మూడో వ్యక్తి ఎవరు?
గులుమాత.
ఏమిటి?
శారదా, ఎన్ని గ్రంథాలా!
గ్రంథాలే. ఇటువంటి సమయంలో నేను చక్కని సాహచర్యంలో ఉండాలని రామ నాకు చెప్పారు. అందుకే భగవంతులందరినీ నా దగ్గరే కూర్చోబెట్టుకున్నాను. అయినా భగవంతుడికి మించిన సాంగత్యం ఇంకేముంటుంది?
నిజమే, నన్ను కూడా ఇక్కడికి నీకు భగవంతుని కథలు వినిపించడానికి పంపించారు.
అలాగా? ఏ భగవంతుడివి?
శ్రీ సద్గురు తాతాచార్యుల గారివి. ఏమైంది శారదా?
తంతున్నాడు. బహుశా తనకి నచ్చలేదనుకుంటా.
శారదా, నాకు ఏమనిపిస్తుందో తెలుసా? ఈ అల్లరివాడు నా స్వామి పేరు విని ఉత్సాహభరితుడవుతున్నాడు. ఆయన ఎందుకవ్వడు? నా స్వామి అవతార పురుషుడు.
మళ్ళీ తంతున్నాడు. ఏదో గడబిడిగా ఉంది.
గడబిడా?
అంటే నా ఉద్దేశం తన నోటితో తన భర్త గుణగణాలను కీర్తించడం అది మంచి విషయమా చెప్పండి? అది మన నోటితో మనల్నే పోడుకున్నట్టు అవుతుంది. అది మంచి సంస్కారం అనిపించుకోదు కదా.
అమ్మయ్య, లామా సంతానం బతికిపోయింది.
అయితే నేను నీకేం వినిపించాలి?
ఎలాంటి విషయం అంటే ఏదైనా నాకు తెలియంది, ఆసక్తికరమైంది. అదేంటంటే మహారాణి తిరుమలాంబ అలాగే మహారాణి చిన్నాదేవి మధ్య మనస్పర్ధలుస్తున్నాయని నేను విన్నాను.
లేదు లేదు, నాకు తెలిసినంతవరకు అంతా బానే ఉంది.
ఏదో ఒకటి ఉంటుంది కదా.
శివ శివా! శారదా, ఇటువంటి సమయంలో ఇటువంటి మాటలు వింటే రాబోయే సంతానం మీద చెడు ప్రభావం పడుతుంది.
అదేంటంటే చాలా రోజుల నుంచి నేను ఎవరి మీద చాడీలు చెప్పలేదు, అలాగే ఏ పుకార్లు వినలేదు. ఆ కారణంగా నాకు తిన్నది అరగడం లేదు, నాకు నిద్ర కూడా పట్టడం లేదు. అయినా ఇది నా రాబోయే సంతానానికి మంచిది కాదు కదా. పైగా మీ దగ్గరైతే మీ బాధలు అలాగే ఆచారుల కథలు తప్ప వినిపించడానికి ఇంకేమీ ఉండవు.
ఉన్నాయి కదా, నాకు మంత్రగత్తెల కథలొచ్చు.
మంతుల గతుల కథలా?
నా చిన్నతనంలో మా నానమ్మ నాకు చెప్తూ ఉండేది.
లామా లామా ముందే వెలికిపోయాడు.
ఆ తర్వాత ఆ మంత్రగత్తె పెద్ద అడుగులతో ఇంట్లోకొచ్చేస్తుంది. ఇంకా తన విషపూరితమైన పొడవైన గోళ్లతో
విషపూరిత నాగుపాముని దుష్టుడైన మేఘనాథుడు ప్రయోగిస్తాడా? శ్రీ రామచంద్రమూర్తికి ఏదైనా చేయడానికి ముందే లక్ష్మణుడు మూర్ఛపోతాడా? చెప్పండి, శ్రీ రామచంద్రమూర్తికి జై!
జై!
మీరు శ్రీరామచంద్రమూర్తి కథలు చెప్పారు. అయితే నేనిప్పుడు అల్లరి కన్నయ్య కథలు చెప్తాను.
అల్లరి కన్నయ్య గురించిన కథలా?
అదేంటంటే పిల్లలు కొంచెం అల్లరిగా చిలిపి పనులు చేస్తే బాగుంటుంది. బాలకృష్ణుడులా.
బాలకృష్ణుడి అల్లరి కథలా? ఈ పిల్లోడు ఏమేం నేర్చుకుంటున్నారు?
లేదు లేదు లేదు, మేము
మహారాజా, ఏమైంది? మీరు ఎందుకు ఆందోళన పడుతున్నారు?
మేము మేమొక భయంకరమైన కల కన్నాము.
ఏంటి
మహారాణి తిరుమలాంబ,
మహారాజా, ఒకవేళ మీరే మహారాణి తిరుమలమ్మ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నట్లయితే ఈ విజయనగర ప్రజలు ఆమె గురించి ఏం ఆలోచిస్తారు?
మహారాణి చిన్నాదేవి, మేము మహారాణి తిరుమలమ్మని భయంకరం అనడం లేదు. మేము కలలో చూసిన విషయం, ఆమె చేస్తున్న పని అది చాలా భయంకరంగా ఉంది.
మహారాజా, మీరు కలలో అంతలా ఏం చూశారు?
మేము ఆమె చేతుల్ని చూశాము, చేతిలో ఉన్న పాత్రని చూశాము, ఇంకా పాత్రలో మా రక్తాన్ని చూశాము.
మహారాజా, రక్తమా?
మేము రక్తాన్ని చూశాము.
మహారాజా,
రక్తం, అందులో రక్తం ఉంది. రక్తం కాదు, రక్తం రంగులో ఉన్న కషాయం. తర్వాత ఆమె వెళ్ళి ఆ కషాయం శారదాదేవికి తాగించింది. ఏమైంది? నా కల నిజంగానే జరుగుతున్నట్టుగా మీరు ఎందుకు ఆ విధంగా స్పందిస్తున్నారు?
మహారాజా, ఇంతవరకు జరగలేదు, కానీ జరగబోతుంది.
ఏంటి
చిన్నరాణి శారదాదేవి కోసం కషాయమే తయారు చేస్తున్నారు.
ఏంటి?
బహుశా ఈ పాటికి తీసుకువెళ్ళుంటారు. మహారాజా, మీరు శాంతించండి, నేను వెళ్ళి వారిని ఆపుతాను.
ఆగండి,
చెప్పండి మహారాజా.
గుర్తుపెట్టుకోండి, బిడ్డ మీద ఏ ప్రభావం పడకూడదు.
సరే మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి.
ఒకరోజు నది ఒడ్డున గోపికలు స్నానం చేస్తున్నారు. అప్పుడు ఆయన వారి వస్త్రాలు దొంగిలించారు. ఆ తర్వాత నది ఒడ్డున ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుండిపోయారా. అత్తయ్య, మీ అల్లరి కన్నయ్య కథలు వింటూ వీడు కూడా అల్లరి వాడైపోయాడు. ముందు కేవలం కాలుతో తన్నాడు, కానీ ఇప్పుడు చేతులతో గుద్దుతున్నాడు. దీని అర్థం ఏంటంటే మీరందరూ కేవలం కథలు వింటున్నారు, కానీ వీడు కథలు వినడంతో పాటు ఆనందాన్ని పొందుతున్నాడు.
తర్వాత ఏం జరిగిందో చెప్తాను. జరిగింది అర్థమై గోపికలందరూ తమ బాధని నందుడితో పాటు యశోదమ్మకి చెప్పాలనుకునేసరికి కన్నయ్య తన వేణుగానంతో గోపికలందర్నీ కూడా సమ్మోహితుల్ని చేసేవాడు. కన్నయ్య వేణుగానం ఎంత సమ్మోహనంగా ఉండేదంటే గోపికలందరూ ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేవారు. అచ్చం ఇప్పుడు మహారాణి చిన్నాదేవి వస్తున్నట్టుగానే. ప్రణామాలు.
ప్రణామాలు.
ఈ తంబూరా దేనికోసం?
శారదా, బిడ్డ ఆనందించడానికి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. అయినా సంగీతానికి మించింది ఏముంటుంది? ఇక మీ బిడ్డకి శాస్త్రీయ సంగీతపు శిక్షణని నేను ఆరంభిస్తాను. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
అదిగో మహారాణి తిరుమలాంబ కూడా వచ్చారు. ప్రణామాలు.
ప్రణామాలు.
మహారాణి తిరుమలాంబ, మీరిక్కడికి?
నేనిక్కడికి వచ్చే తీరాలి. అందరూ కూడా బిడ్డ మానసిక ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు. శారీరక ఆరోగ్యం గురించి కూడా ఎవరో ఒకరు ఆలోచించాలి కదా.
ఎవరది?
నేనే, ఇంకెవరు? అందుకే నేను తీసుకునొచ్చాను. పాలక్షం, అవామక్షం, అపాం ముఖం, అవాం దంతం, అవాం జీవం, అవాం కంఠం, శక్తున్న కషాయం. దీన్ని స్వయంగా నా చేతులతో చేశాను.
ఏమిటి ఏమిటి ఏం చెప్తున్నావు?
లాని తిరుమలాంబ తన కషాయం తీసుకుని వచ్చింది.
అయ్యో లేదు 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 లేదు, ఈ అనర్థం జరగడానికంటే ముందే నేను కిందకి దిగడానికి ఏదైనా ఏర్పాటు చెయ్యి. నన్ను కిందకి దించు.
లామా, ఇదిగో చీల పట్టుకో.
నువ్వు అటువైపు పట్టుకో.
జాగ్రత్త జాగ్రత్త లామా.
ఓ లేదు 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 లేదు. చూడుగుండప్ప, ఈ ప్రమాదకరమైన మహిళా మండలికి ఎదురుగా వెళ్ళి ఒక మగాళ్ళ నిలబడు నువ్వు. నేను ఏదో విధంగా కిందకి దిగడానికి ఏర్పాట్లు చేసుకుంటానులే. నువ్వు వెళ్ళు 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 వెళ్ళు.
శారదా, శివుడు జటాజూటంలో గంగమ్మను ఎలా దాచుకున్నారో అచ్చం అలానే ఈ కషాయాన్ని నువ్వు నీ కడుపులో దాచుకోవాలి. ఇదిగో కషాయం తాగు.
వద్దు చిన్న మహారాణి, శారద ఈ కషాయాన్ని తాగకూడదు.
ఎందుకు?
ఎందుకంటే ఈమెకు ఉదయం నుండి వాంతులవుతున్నాయి.
అయినా ఉదయం నుంచి కాదు, నాకు నిన్న రాత్రి నుంచి వాంతులవుతున్నాయి.
నిన్న రాత్రి నుంచి వాంతులవుతున్నాయా? అయితే నువ్వు ఈ కషాయం తాగి తీరాల్సిందే. ఇదిగో శారదా, ఈ కషాయం తాగు.
వద్దు.
అయ్యో, ఏం చేయాలి, ఎలా చెయ్యాలి? ఈ అమ్మ శారద గుండప్ప రెచ్చగొట్టడం వల్ల నేను ఇక్కడ ఇరుక్కుపోయాను.
అయ్యో, నీ బిడ్డ గురించైనా ఆలోచించు.
తన గురించి ఆలోచిస్తున్నాను.
దీన్ని తాగావంటే వాంతులు ఆగిపోతాయి. ఇదిగో తాగు.
ఈ విషయం నా సంతానానికి సంబంధించింది. ఏ ప్రమాదాన్నైనా ఎదుర్కోవాల్సిందే. రామ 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 రామ.
ఆ దేవుడి దయవల్ల నా కష్టం ఫలించింది. ప్రభావం చూపిస్తుంది.
అదే అసలు సమస్య, ప్రభావం చూపిస్తోంది. శారదా, శారదా, ఏమైంది?
మహారాణి చిన్నదేవి, నన్ను రక్షించండి.
శారదా, అయ్యో ఏమీ జరగలేదు కదా. నీళ్లు తీసుకురా. శారదా, ఇదిగో శారదా.
పరమేశ్వర, నీకు శతకోటి ధన్యవాదాలు. శారద సురక్షితంగా ఉంది.
నేను రేపు కథ వినిపించడానికి మళ్ళీ వస్తాను.
నేను కూడా రేపే వస్తాను శారదకి దేవి భాగవతం వినిపించడానికి.
నేను కూడా రేపే వస్తాను. బాలశిర, అవంతి హుడ్డి, అవన హడ్డి శక్తి కలిగిన కషాయం పట్టుకొని. ఇప్పుడు నేను వెళ్తున్నాను. ప్రణామాలు.
అన్ని పుస్తకాలు ఉన్నాయి, కేవలం ఒక్క పుస్తకమే లేదు.
ఏం పుస్తకం లామా?
నా సౌకర్యాలకి సంబంధించినది. నా సంతానం ఈనాటి యుగంలో జన్మించబోతున్నాడు. ఇక్కడ ప్రతి సమయంలోనూ అడుగడుగున అన్ని రకాల పనులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇటువంటి పరిస్థితిలో రామాయణపు జ్ఞానం ఇంకా గీత యొక్క సారంతో పాటుగా నాలాంటి సమయస్ఫూర్తి ఉండడం కూడా ముఖ్యమే.
ఇందు కారణం చేత ఇప్పటి నుంచే నేను నా సంతానానికి నా ఉత్తమమైన కథల్ని వినిపించి ఇప్పటి నుంచే శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది.
ఒకరు మంతలగతుల కథలు వినిపిస్తున్నారు, మరొకరు అల్లలి కన్నయ్య లీలలు, మరొకరు దారుణంగా పాలుతున్నారు. ఇంకిప్పుడు లామా కూడా తన కథలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇంకా మహాలాని తిరువలంబ కషాయం ఇంకా దేవుడికే తెలియాలి లామా సంతానం ఎలా ఉంటుందో అనేది. పోనీలే, ఎలా ఉన్నా సరే అది లాబోయే రోజుల్లో ఎలాగైనా తెలిసిపోతుంది.
ఇదిగోనండి, నేను ఈ లోకంలోకి వచ్చేసాను. అక్కడ ఇంద్రలోకంలో అప్సరసలతో కలిసి ఎంతో సంతోషంగా కాలం గడుపుతున్నాను. ఇక ఈ లోకంలో నా జీవితపు ప్రయాణం మొదలు పెట్టాలి. ఏం చేయను, నా కర్మల ఫలితం అనుభవించే తీరాలి. అయినా మీరు అక్కడ నిలబడి ఉన్నారేంటి? ఇలారా? మీతోనే చెప్తున్నాను. ఇటు అటు అలా గుండ్రెడ్డి లడ్డులాగా ఎందుకు తిరుగుతున్నారు? నా గొంతు శబ్దం బట్టి దిశని పట్టుకోండి, ఇంకా నిస్సంకోచంగా రండి. అయ్యో, మీరు ఉయ్యాలనే చూస్తున్నారు, దగ్గరికి రండి. అయ్యో రండి. నా అమాయకత్వం చూసి నిర్ఘాంతపోయారు కదా. మీరు నిర్ఘాంతపోయారంటే దానికి ఒకటే అర్థం, మీకు విజయవంతంగా నా మొదటి దర్శనం అయిపోయింది. చెప్పండి, నేను అందంగా ఉన్నాను కదా? నేనెవరో ఇప్పటికీ మీకు అర్థం కాలేదా? నేను రామకృష్ణ పండితుడి కుమారుడిని.
గోపాల బాలుడమ్మ నా చందమామ.